శ్రీమాత్రే నమః. మానవుడికి ఏ కార్యక్రమం చేయాలన్నా శౌర్యము, శక్తి, ధైర్యము ఉండాలి. అలాగే హిందూ కుటుంబాల్లో నిత్యము సౌభాగ్యము విరాజిల్లుతూ ఉండాలి అనేది ధర్మశాస్త్ర భావన. వ్యతిపాత మహాలయం చాలా వైభవమైనటువంటి మహాలయం. ఈసారి ఇది పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు సంప్రాప్తిస్తూ ఉంది. కాల నిర్ణయ చంద్రిక వ్యతిపాత వైధృతి యోగ ఉపోద్ఘాతం ఇలా ప్రారంభిస్తూ ఉంది. యస్తు సప్తదశో యోగో వ్యతిపాత స ఉచ్యతే ఇలా ప్రకటించింది. నిర్ణయ సింధు గ్రంథములో బ్రహ్మమునందు ఏం తెలియచేశారని చెప్పిందంటే, వ్యతిపాతమునందు శ్రాద్ధము చేయని విద్వాంసుడు నరకమును పొందుతాడు. విద్వాంసుడంటే జ్ఞాని. జ్ఞాని అయినవాడు కూడా వ్యతిపాతాది శ్రాద్ధ విధులు గనక ఆచరించకపోతే నరకం ప్రాప్తిస్తుంది అని ధర్మశాస్త్ర ప్రతిపాదన. ఈసారి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆర్ద్ర నక్షత్రంతో కలిసి రావటం వల్ల ఈ నక్షత్రం ఉంటే శ్రాద్ధాది విధులు గనక చేస్తే, తిలతర్పణాలు ఆచరిస్తే, పితృదేవత అర్చన చేస్తేనట యాజ్ఞవల్క్య మహర్షి ప్రతిపాదన చేసిన దిశానిర్దేశం ఏమిటంటే శౌర్యం. ఈ నక్షత్రం ఉంటే చేసినటువంటి సాధన వల్ల హిందూ కుటుంబాలకి శౌర్యం వస్తుందయ్యా. సోమవారం అవటం చేత బృహస్పతి ఏం తెలియజేశారంటే సౌభాగ్యము వారఫలము. మరి ఇలాంటి సాధనలకి మనకు విశిష్ట శ్రాద్ధాన్నైనా నిర్వహించుకోవచ్చు, లేదా తిలతర్పణాలైనా నిర్వహించుకోవచ్చు స్థానిక బ్రాహ్మణ్యాన్ని మీరు సంప్రదించి, లేదా పితృదేవతా స్తోత్రాలు ఇప్పటికే Gnaana Sindhu అందించింది, అందరికీ అందుబాటులో ఉన్నాయి. స్తోత్రపారాయణ అపరిమితంగా అయినా అనుసరించవచ్చు, లేదా అందరికీ సరళమైనది, హిందూ కుటుంబాలకు అందుబాటులో ఉండేది, స్థానికంగా ప్రతి గ్రామ పట్టణ నగరాల్లో కూడా ఇప్పుడు లభ్యమవుతున్నది. దేశవాళీ ఆవులు గోశాలలు అన్ని చోట్ల ఉంటున్నాయి కాబట్టి వాటిని సేవించి యథాశక్తి గోమాతకి గ్రాసాన్ని సమర్పిస్తూ ఇంకా సాధన చేయగలిగిన వారు, శక్తి ఉన్నవారు బ్రాహ్మణుడికి స్వయంపాక దానాలు ఇస్తే ఈ ఫలితాలన్నీ పొందవచ్చు. లేదా కనీసం అవకాశం లేనివారు గోశాలని, దేశవాళీ గోవుల్ని దర్శించి నమస్కరించి పితృదేవతల ఎడ తమ కృతజ్ఞతలు. హిందువులారా ఆలోచించండి. మహర్షులు ఇచ్చారంటే మన ఇంట ఉన్నటువంటి తల్లిదండ్రులు గతించినప్పుడు వారిని కనీసం ఒక పవిత్రమైన ప్రాంగణంలో కూర్చొని స్మరించడం చేత హిందూ కుటుంబాలు శౌర్యము సౌభాగ్యము పొందుతూ నరకాన్ని పొందకుండా ఉంటాయి అనేది ఎంత తెలివైన సూచన గ్రహించి ఆచరింతురుగాక. కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ నమః.